Right. అంటే ఇక్కడ దామోదర్ గారు ఒక్క విషయం కనుక ఆలోచిస్తే ఈరోజు బీఆర్ఎస్ నేతలు కూడా విమర్శిస్తోంది ఏంటంటే ఒక పాయింట్ మనం ఫస్ట్ గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ దీంట్లో ఉన్న సాక్ష్యాధారాల్ని డిస్ట్రాయ్ చేసేసారు. ఇక్కడ హార్డ్ డిస్క్లు కావచ్చు, పెన్ డ్రైవ్లు కావచ్చు, అన్నింటినీ డిస్ట్రాయ్ చేసేసారు. ఇది ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. దానికి అనుసంధానంగా ఈరోజు బీఆర్ఎస్ నేతలు చేస్తున్న కామెంట్స్ ఏంటంటే కేవలం ఇది కన్ఫెషన్ స్టేట్మెంటే, ఎవిడెన్స్ కాదు, ఆరోపణలే, ఆధారాలు లేవు, నిరూపణ కాదు అంటున్నారు. అప్పుడే మీరు అలా నిందించడం సరికాదు అంటున్నారు. ఏమనుకోవాలి?
Without going into, not by way of rejoining the assertions by the BRS party, లీగల్గా ఆ ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయడం ఒక అఫెన్స్.
ఓకే, అంతే కదా.
201 IPC act 1 June నుంచి వేరే సెక్షన్ అవుతుందన్నమాట. అవి దొరికాయిగా. ఇప్పుడు జరుగుతున్న కేసు ప్రస్తావించడం అంత ఉచితం కాదు. నిన్న బెయిల్ కేసులో, రోజ్ అవెన్యూ కేసులో కూడా నేను వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు రీఫార్మాట్ చేశారు. రీఫార్మాట్ చేయడం సాక్ష్యం తారుమారు చేయడానికి నా సహాయకులు చేశారన్నారు. అది తప్పేని రోజ్ అవెన్యూ కోర్టు బెయిల్ ఇవ్వలేదు కదా నిన్న బీఆర్ఎస్ నాయకురాలికి ఒకరికి అది.
అవును అవును.
సో ఇక్కడ ఏంటంటే లీగల్గా yes, confession made by an accused is not valid, but it is valid if additional evidence is collected, corroborative evidence ఉంటేనే. కాబట్టి ఇన్వెస్టిగేటర్స్ ఇక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు కేవలం కన్ఫెషన్ స్టేట్మెంట్ మీదనే పోరు, ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ని సపోర్టివ్గా ఇంకా ఇతర ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తారు.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్, ఒక బంగారు షాప్ ఆయనకి ఫోన్ చేసి బెదిరించారు అంటారు. బంగారు షాప్ అని చెప్తాడు, వాడు రికార్డులో రాసుకొని ఉంటాడు, పలానా ఆయనకి ఇచ్చినాను బంగారు నాగా డబ్బులు ఇవ్వలేదని. అది కొరాబరేటివే కదా. టెలిఫోన్ కాన్వర్జేషన్కి వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్కి ఇది కొరాబరేట్ అయినట్టే కదా. ఏ రోజైతే తీసుకుపోయారో ఆ రోజు బంగారు షాప్ ఆయనకి ఈ పోలీస్ ఆఫీసర్కి టెలిఫోన్ కాల్ ఉంటుంది కదా, కాల్ డేటా రికార్డు ఉంటుంది కదా. This is corroborative evidence.
Okay.
So investigators దీన్ని కాస్త ఓపికగా శ్రద్ధగా చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఇలా చేస్తే శిక్ష పడే అవకాశం ఉంది.
ఇంకోటి చెప్పారు కదా, ఎవరికో బెదిరిస్తే 15 కోట్లు బాండ్స్ కొనిపించినారని.
అలా కాకుండా
అవును.
సో ఇవన్నీ కూడా కొరాబరేటివ్ ఎవిడెన్స్ అండి, వారు చెప్పినట్టు ఇవన్నీ కూడా. కాబట్టి confession by accused and before a police officer is not valid.
okay.
వీళ్ళందరూ పోలీస్ ఆఫీసర్లు, ఇప్పుడు ముద్దాయిలుగా వాళ్ళు ఎవరికి ఇచ్చారు confession? Investigating officer, another police officer. కాబట్టి by itself it is not valid, but in conjunction with additional evidence which is available, which perhaps is not disclosed, it is an evidence.
So చిత్తశుద్ధితో
కాబట్టి ఇన్వెస్టిగేటర్ చేతిలో ఉంది, ఏ విధంగా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తారు అనే దాని మీద ఇది ఆధారపడి ఉంటుంది.
సో చిత్తశుద్ధిని పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఇది కంక్లూజన్కి వచ్చే కేసు అని మనం ఘంటాపదంగా చెప్పొచ్చు.
ఏమండి, డిజిటల్ ఎవిడెన్స్ అనేది ఇవాళ రేపు it's very difficult to destroy. For example, నేను మీకు ఒక మెసేజ్ పంపించి డిలీట్ చేస్తాను అనుకోండి, మీరు అనుకుంటారు నేను డిలీట్ చేశానని.
ఓకే
నేను డిలీట్ చేయలేదు దాన్ని, దాని పైనుండే దాన్ని మాత్రమే ఆ ఫైల్ నేమే డిలీట్ అవుతుంది.
Okay
Till it is replaced with additional information, the data will be there.
Okay.
There are many forensic tools, technology has evolved.
ఈ పెగాసస్ అనేది ఏమిటి, హ్యాక్ చేయకుండా మీకు తెలియకుండా మీ ఫోన్లకు పెట్టేయచ్చు. NSO national security organisation, you can listen it అని. కాబట్టి ఇంతకుముందు ఇంకో ప్రశ్న వచ్చింది, పత్రికా అధిపతుల మీద పత్రికా విలేకరుల మీద చేయొచ్చా అని. ఏ ఉద్దేశంతో చేస్తారు? పత్రికా విలేకరులే చట్టానికి అతీతులు గారు. Except president and governors everybody is bound by the law of this country.
Okay.
వాళ్ళు కూడా వాళ్ళ పదవీ కాలం వరకే, ఈ ఈక్వల్ అప్లికేషన్ ఆఫ్ లా.
Right.
పత్రికా విలేకరులు కూడా ఎందుకని చట్టం ఏం చెప్తుందంటే, ఫారిన్ కరెస్పాండెంట్స్ ఈ దేశం నుంచి ఏదైనా న్యూస్ రిపోర్ట్ పంపిస్తూ ఉంటే, అదేవిధంగా ఫారిన్ నుంచి ఈ దేశం న్యూస్ పంపిస్తే వాటిని సర్వేలు చేయబాకండి అన్నారు.
అవును.
అట్లా కాకుండా ఆ ముసుగులో ఏమైనా మన దేశ సార్వభౌమతకు చేసే పని ఉంటే, మీకు ఎవిడెన్స్ ఉంటే, మీకు అనుమానం ఉంటే అప్పుడు మా అనుమతి తీసుకోండి అన్నారు.
అదే.
ఇక్కడ హైదరాబాద్లో ఈ రీసెంట్ ఇన్సిడెంట్లో ఏం జరిగిందంటే, మన అప్పటి కాంగ్రెస్ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి ఇంటికి దగ్గరలో ఒక న్యూస్ ఛానల్ ప్రతినిధి ఒక బేస్ ట్రాన్స్ఫర్ స్టేషన్ పెట్టి అబ్జర్వ్ చేస్తుండే, ఆ ఇంటి నుంచి ఏమేమి సిగ్నల్స్ పోతున్నాయని నేను వార్తా సాధనాల్లో చదివాను. అదే నిజమైతే ఇది చాలా పెద్ద నేరం.
రైట్.
అప్పుడు దానికి ఈజీగా ప్రూవ్ చేయొచ్చు, ఆ న్యూస్ ఛానల్ ఏది, వాళ్ళు అది ఎందుకు కొన్నారు, ఎక్కడ ఇన్స్టాల్ చేశారు, దాని ట్రేసెస్ దొరుకుతాయి కదా.
రైట్.
ఇప్పుడు there is foreign సైన్స్లో ఏమిటి, నేరస్తుడు ఎంత తెలివిగా చేసినా తాను నేరం చేసినటువంటి ఛాయలను ఎక్కడో ఒకటి వదులుతాడు, ఫింగర్ ప్రింట్ అయినా సాధారణంగా కూడా వీళ్ళు ఎంత చేసినా కూడా డిజిటల్ ఎవిడెన్స్ అనేది ఈజీగా it can be extracted, but it is time consuming and you need patience and the government should support them irrespective of political considerations.
అవును. అవును. <laughs> right. right. అవును.
ఇది సీరియస్ ఇష్యూ కాబట్టి పోలీసులకు పూర్తి స్వేచ్ఛనివ్వాలి, పూర్తి మన what should I say support ఇవ్వాలి, ఇన్వాల్వ్ కాకుండా.
రైట్.
ఇప్పుడు పోలీసుల ద్వారా వచ్చేటువంటి డిస్క్లోజర్స్ను కూడా రాజకీయ ప్రయోజనాలు కాకుండా రాష్ట్ర ప్రయోజనాలకి, దేశ ప్రయోజనాలకి, ప్రజాస్వామ్య విలువలను పరీక్షించడానికి వాడుకోవాలి. అటువంటి వాతావరణం కలిగిస్తే పోలీసులు ఖచ్చితంగా చేస్తారు.
ఖచ్చితంగా.